ఇప్పుడు మనకి మన చీఫ్ గెస్ట్ మ్యామ్ కవిత గారిని మాట్లాడవలసిందిగా.
నవనిర్మాణ్ ఫౌండేషన్ వారు ఏరువాక పౌర్ణమి అనే ఒక ప్రోగ్రాంతో, ఒక మంచి ప్రోగ్రాంతో, జనరల్గా ఇంత చిన్న ఏజ్లో రైతుల సాధక బాధకాలు ఏంటి, రైతులు ఏ విధంగా బాధపడుతున్నారు, వాళ్ళకి ఏం చేస్తే దేశం బాగుపడుతుంది, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, రైతు బాధపడితే దేశానికే అరిష్టం. మనం చూసాము, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారో, ఎన్ని విధాల గిట్టుబాటు కూడా కాకుండా రైతులు ఎటువంటి కష్టాలు ఎదుర్కొన్నారనేది మనం చూసాము. ఇది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాదు, పొలిటికల్ ప్రోగ్రామ్ కాదు. అయినప్పటికీ రైతుల ఆత్మహత్యల మీద ఎన్నోసార్లు పొలిటికల్గా నేను ఉన్నాను కాబట్టి ఎన్నోసార్లు ధర్నాలు చేయడం కూడా జరిగింది. గవర్నమెంట్ దృష్టికి రైతుల్ని మనం కాపాడాలి, రైతు ఎట్టి పరిస్థితుల్లోని బాధలకి లోనవ్వకూడదు, విత్తనాలు లేక, ఎరువులు లేక, వర్షాలు రాక వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు కాక ఎంతోమంది రైతులు చనిపోవడం మనం అందరం చూసాము. అది చాలా బాధాకరం. ఏ గవర్నమెంట్ అయినా కూడా ఏదైనా కానివ్వండి, ప్రభుత్వం అనేవాళ్ళు మొట్టమొదట సంతకం పెట్టవలసింది రైతాంగానికి. ఎందుకు అంటే రైతు లేకపోతే ఈరోజు మీరు రాజైనా కూడా వేస్ట్. రైతు మనకి చాలా చాలా ముఖ్యం. ఆ రైతుల్ని మనం కాపాడుకోవాలి. వాళ్ళకి ఏ సదుపాయాలు కావాలన్నా ప్రతి ప్రభుత్వం ముందు నిలబడాలనేదే నేను ఎప్పుడు కోరుకుంటాను. ఎందుకంటే మా నాన్నగారు అమ్మగారు రైతులు, మేమెవరం చదువుకోలేదు. అదే ఇందాక అంటూ ఉన్నాను, ఆయన విద్యా సంస్థకు అధినేతగా ఉన్న వారికి నేను పెద్దగా చదువుకోలేదండి. నేను 6వ క్లాసు, అది కూడా పెద్ద బాల శిక్ష చదువుకున్నాను. నేనేంటంటే నాన్నగారు అమ్మగారు పొలాలకి వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళడం, ఏదో అంటే 5వ సంవత్సరం నుంచే వాళ్ళతో పొలాలకి వెళ్ళేదాన్ని. వాళ్ళు నారు నట్టేటప్పుడు నేను కూడా ఆ బురదలో దిగి నారు నట్టేదాన్ని. కాకపోతే అది కరెక్ట్గా ఉండకపోవచ్చు.
అలాగా నేను ఒక చిన్న కుగ్రామంలో పెరిగాను. రైతుల బాధలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. మా నాన్నగారు విలేజ్ నుంచి బియ్యం బస్తాలు హైదరాబాద్కి తీసుకొని వచ్చి అప్పట్లోని రోశయ్య గారు ఎమ్మెల్యే, రోశయ్య గారింటికి, కేశవరావు గారింటికి, వెంకటస్వామి గారింటికి, టి అంజయ్య గారు అప్పట్లో మినిస్టర్ సీఎంగా ఉన్నారు కొద్ది రోజులు, ఆయన ఇంటికి, అలా చాలామందికి బియ్యం బస్తాలు నాన్నగారు ఇంటింటికి వెళ్ళి వేసేవారు. అలా నా ప్రయాణం ఈరోజు ఒక నటిగా మీ అందరి ముందు నిలబెట్టింది. రైతులు ఎంత కష్టపడతారనేది నాకు తెలుసు. ఇందాక అన్నారు ఎవరో మాట్లాడుతూ, సూపర్ మార్కెట్లో ధరలేంటి, రైతు దగ్గర ధర ఏంటి అని. ఎస్, మనం సూపర్ మార్కెట్కి వెళితే టమాటాలో కిలో 100 రూపాయలని వాడు అక్కడ టేప్ అంటించినా బిల్లు పెట్టినా సైలెంట్గా వెళ్ళి కొంటాము. ఇదే రోడ్డు మీద ఒక ముసలి దంపతులు కూర్చొని 60 రూపాయలు కిలో అన్నా 40 రూపాయలు ఇస్తాము అంటాం. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మీకు తెలుసో లేదో, నేను ఎప్పుడు సూపర్ మార్కెట్లో కూరగాయలు కొనను. వెళితే రైతు బజారు లేదా చిన్న చిన్న కూరగాయల షాపులు ఉంటాయి. ఆ కూరగాయల షాపులకు వెళ్ళి వాళ్ళు ఏ బిల్లు వేసినా ఏమీ మాట్లాడకుండా వాళ్ళ దగ్గరే నేను కొంటాను. ఎందుకు అంటే ఎయిర్ కండిషన్లో కూర్చొని అమ్మే వాళ్ళకి, మండు టెండలో కూర్చొని అమ్మే వాళ్ళకి చాలా తేడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మామూలుగా పప్పు ఉప్పు కొనాలన్నా కూడా కిరాణా కొట్లో కొనుక్కోండి తప్ప సూపర్ మార్కెట్కి వెళ్ళొద్దనేదే నా విన్నతి. అలాగే ఏది కొన్నా సరే, ఒక పండు కొనాలన్నా, ఒక అరటి పండు అయినా, ఒక యాపిల్ అయినా వెళ్ళి మనము బండి, ట్రైసైకిల్ బండి లేదా నాలుగు చక్రాల బండి పెట్టుకొని రోడ్డు మీద ఎండలో ఉంటారు. వారిని ఎంకరేజ్ చేయండి, వాళ్ళ దగ్గర బేరమాడకండి, 5 రూపాయలు ఎక్కువైనా కూడా కొనండి, వాళ్ళ కష్టాన్ని గుర్తించి. ఈరోజు రాంబాబు గారు ఏ 70 ఏళ్ళు 60 ఏళ్ళు అయితే మనము ఒప్పుకోవచ్చు. అంత చిన్న వయసులో రైతులకి సాయపడాలి, రైతాంగానికి ఏం కావాలో అది నేనుండి ముందు నడపాలి అనేది ఒకటి. ఇంకొకటి, అగ్రి ఎక్సలెన్స్ అవార్డ్స్ రైతులకి ఇవ్వడము అనేది హర్షించదగ్గ విషయం. సినిమా టీవీలు, సినిమా వాళ్ళు, ఇంకోటి ఇంకోటి ఎన్నో రకాల అవార్డ్స్ మనం అందరం చూసాము. ఒక రైతాంగానికి అవార్డులు ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అందుకోసమే నేను వెంటనే షాక్ అయ్యాను ఇద్దరు రాంబాబు గారు, జ్యోతి గారు ఇంటికి వచ్చి చెప్పినప్పుడు. ఆ ఏరువాక అనే పేరే ఎక్కడో మన గుండెలకి తాకుతోంది. ఆ పేరు బంగారం లాంటి ఒక మంచి పేరు ఆ ఏరువాక అని. కాబట్టి ఇలాగే ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలి నవనిర్మాణ ఫౌండేషన్లో. తప్పకుండా నేను ఒక రైతు బిడ్డను కాబట్టి మీతో ఏది నా వల్ల అవుతుందో తప్పకుండా మీతో పాటు నేను అని మీ అందరి ముందు చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉంది. తప్పకుండా రాంబాబు గారు ఫలానాది మనం చెయ్యాలి అని కనుక ఆయన అడిగితే తప్పకుండా నేను ముందుంటాను. ఇంకా ఇంకా ఎంతోమంది రైతులకి ఎటువంటి సాయం ఉన్నా కూడా మనం ముందుకు వెళ్ళాలి. ఈ రోజు నేను చెప్పదలుచుకున్నదంటే ఏ రైతు కూడా దయచేసి మీరందరూ ఉన్నారు, మీరందరూ రైతులు, ఎప్పుడూ కూడా నిస్పృహకి గురి కాకండి, ఆత్మహత్యలు చేసుకోకండి. భగవంతుడు మనకిచ్చింది ఒకే ఒక్క జీవితం. పర్వాలేదు, కష్టపడి మళ్ళీ మనం పైకి రావాలని కోరుకుందాం తప్ప ప్రాణాలు మాత్రం తీసుకోవద్దు. మేమంతా ఉన్నాము, ఏదున్నా గవర్నమెంట్తో కూడా మేము ఫైట్ చేసి రైతులకి గిట్టుబాటు ధర రావాలి, వచ్చేలాగా చూసే బాధ్యత కూడా మా మీద ఉంది. ఈరోజు బాబు మోహన్ గారు ఉన్నారు, ఆయన ఒక సీనియర్ మినిస్టర్, సీనియర్ లీడర్. ఆయన కూడా తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలకి ఒక తండ్రిగా, ఒక అన్నగా, తమ్ముడుగా, బిడ్డగా మీతో ఉంటారు. ఆయన చాలా చాలా ప్రాక్టికల్ పర్సన్. అందరు ఎమ్మెల్యేలాగా, అందరు మినిస్టర్స్ లాగా కాదు, మనసున్న మహారాజు. కాబట్టి రాంబాబు గారు ఆయన కూడా మైండ్లో తీసుకొని ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు చెప్తే ప్రభుత్వంతో ఫైట్ చేసే శక్తి ఆయనకు ఉంది. ఈరోజు ఎవరైతే అవార్డు తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఎంతోమంది పెద్దలు మేమున్నాము అని చెప్పారు తోడుగా రాంబాబు గారికి, వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరి ఆశీర్వాదాలు ఈ చిన్న అబ్బాయికి ఉండాలని నేను కోరుకుంటూ, మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
Thank you అమ్మా, మీ అమూల్యమైన మాటలు మాకు ఇచ్చినందుకు, ఇంత పెద్ద సపోర్ట్ మాకు అందిస్తున్నందుకు thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.